కామారెడ్డి జిల్లాలోని ఆన్లైన్ గేమ్స్ కు బానిసై అప్పుల పాలై దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ చైతన్యారెడ్డి media కు వివరాలు తెలియజేశారు. కామారెడ్డి టౌన్ పరిధిలోని వివేకానంద కాలనీలో మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి మంచినీళ్లు అడిగే నెపంతో ఒక ఇంట్లోకి వెళ్లి మహిళ గొలుసును దొంగలించాడు. బాధితురాలి ఫిర్యాదు మేరకు టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నిందితుడిని గుర్తించి పట్టుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. అరెస్ట్ అయిన వ్యక్తి ఆన్లైన్ గేమ్స్ కు బానిసై అప్పుల ఒత్తిడిలో ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నట్లుగా విచారణలో తేలిందని అధికారులు వెల్లడించారు. నిందితుడిని రిమాండ్కు తరలించారు.
నుంచి గేమింగ్కి అడిక్ట్ అయ్యాడు, ఆన్లైన్ గేమింగ్కి. సో దాంట్లో చాలా నష్టపోయాడు, డిప్రెషన్కి గురయ్యాడు. వాళ్ళ ఫాదర్ నుంచి ట్వంటీ థౌజండ్ తీసుకున్నాడు అండ్ ఫ్రెండ్ నుంచి ఫార్టీ థౌజండ్ అప్పు తీసుకున్నాడు. సో అవన్నీ తీర్చ తీర్చలేక ఫైనలీ దొంగతనం చేద్దామని ఫిక్స్ అయ్యాడు. సో నాందేడ్ నుంచి ట్రైన్లో ఇక్కడికి వచ్చాడు. ఆ, ముసలి వాళ్ళని టార్గెట్గా పెట్టుకున్నాడు. సో ఆ ముసలి లేడీని అబ్జర్వ్ చేసి, ఆ, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి డోర్ నాక్ చేసి వాటర్ అడిగి, ఆ, ఆ చైన్ స్నాచ్ చేసి వెళ్ళడం జరిగింది. సో మేము వెంట వెంటనే పట్టుకున్నాం. I congratulate Narahari, C I Narahari and S I S I Balaraj Balareddy and other team and other team. So ముగ్గురు ఎన్సీసీ పిల్లలు కూడా మాకు సపోర్ట్ చేశారు. అతను అనుమానాస్పదంగా తిరుగుతుంటే మాకు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. I appreciate their support also. So ఇక్కడ నేను ఆ, మేము ముఖ్యంగా చెప్పేది ఒకటి, ఫస్ట్లీ స్ట్రేంజర్స్, ముసలి ముసలి వాళ్ళు కానీ ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. స్ట్రేంజర్స్ ఎవరైనా వస్తే, ఇలా తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే ఇట్లా వాటర్ అడగడం ఏమైనా అడిగినప్పుడు మీరు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తూ ఉండండి.